హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaitra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఆ రోజు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి నేను పెసరట్టు వేస్తున్నాను. ఇంకా చట్నీకి వేయించి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా టీ పెట్టుకున్నాను. చైత్రకి పాలు కాగబెట్టాను అనమాట. పెసరట్టు అంటే దానికి అస్సలు నచ్చదనమాట. ఇంకా నేను బలవంతం కూడా చేయను, అందుకని చెప్పి దానికి కార్న్ఫ్లెక్స్ తినిద్ది అని చెప్పి పాలు కాగబెట్టాను. ఇంకా ఈలోపు చరణ్ లేచి వచ్చాడనమాట. ఇంకా పెసరపిండి కూడా కొంచెం ఎక్కువే వేసాను. ఇంకా దాన్ని కొంచెం కలపక ముందు తీసాను అనమాట బౌల్లో. ఇంకా చరణ్ లేచి వచ్చాడు. వాటర్ బాటిల్ తీయటం మర్చిపోయాడు అనమాట ముందు రోజు నైట్. ఇంకా వాటర్ పోస్తా అంట, బాటిల్ తీయంటే తీసాడనమాట. తీసి బుక్ ఏదో ఉంటే వాడిది చైత్రకి ఇచ్చాడనమాట. చైత్ర ఒకసారి రీడ్ చేయి, బుక్ బాగుండిద్ది అని చెప్పి చైత్ర రీడ్ చేస్తూ ఉంది. చరణ్కి పెసరట్టు వేసాను. వాడికి ఏంటంటే కొంచెం మెత్తగా ఇష్టం అనమాట. వాడికి పెసరట్లైనా ఏ దోశ అయినా వాడు మెత్తగా ఇష్టపడతాడు, క్రంచీగా ఇష్టపడతాడు. అందుకని చెప్పి వాడికి మెత్తగా వేసి ఇచ్చాను. ఇంకా చైత్రకి కార్న్ఫ్లెక్స్ అది పెట్టాను అనమాట. సరే కొంచెం ట్రై చేస్తావా చైత్ర అంటే వద్దు నాకు వామిటింగ్ వచ్చింది అని చెప్పింది. ఇంకా సరేలే కార్న్ఫ్లెక్స్ తినని చెప్పి ఇచ్చాను. మరి అసలు ఎందుకు నచ్చదో కానీ పెసరట్టు నాకైతే ఎంత ఇష్టం. నాకు మామూలు దోశ కన్నా పెసర దోశ అంటేనే ఇష్టం. శరత్కి కూడా అంత ఇష్టం ఉండదు కానీ తింటాడు. ఇంకా అదే వచ్చిందేమో చైత్రాకి అనిపించింది. చైత్రాకి అస్సలు నచ్చదు అనమాట. ఇంకా వీళ్ళిద్దరికి బ్రేక్ఫాస్ట్ పెట్టాను. వీళ్ళిద్దరు అసలు మాట్లాడుకుంటా తింటున్నారనమాట. టైం ఏమో అసలు పరిగెత్తుతుంది. నేనేమో చైత్ర అసలు మాట్లాడద్దమ్మ తినేటప్పుడు, తర్వాత మాట్లాడుకోండి అంటే ఇంకా మాట్లాడుతా మాట్లాడుతా తిని లేట్ చేశారనమాట. నేను అదే చెప్తున్నా, ఇక్కడ చెప్తున్నాను అనమాట, ఇవాళ కానీ లేట్ స్లిప్ వస్తే మీ పాకెట్ మనీలోంచి చెరొక 5 పౌండ్స్ తీసేస్తాను అని చెప్పి చెప్పాను అనమాట. అంటే గేటు 9 కల్లా క్లోజ్ చేసేస్తారు. ఇంకా గేటు క్లోజ్ చేసేస్తే మనం రిసెప్షన్లోంచి వెళ్ళాలన్నమాట. వాళ్ళు లేట్ స్లిప్ ఒక పేపర్ ఇస్తారు మనకి, అది తీసుకెళ్ళి టీచర్కి ఇవ్వాలన్నమాట. ఆబ్సెంట్ పడిపోయినట్టే ఆ పూట. ఇంకా అదే చెప్పాను, లేట్ అయితే మాత్రం 5 పౌండ్స్ తీసేస్తానని చెప్పి ఇంకా కరెక్ట్ టైంకే వెళ్ళామన్నమాట, పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా. ఇంకా నేను ఇంటికి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేశాను. చేసేసి హడావిడిగా మళ్ళీ బయలుదేరాను అనమాట. ఇదేంటి అంటే మా ఇంటి వెనకాలే జీపీ సెంటర్ అంటే హాస్పిటల్ ఉండేదన్నమాట ఇంతకుముందు. ఇప్పుడు అక్కడ నుంచి మార్చేశారు. సో ఆ బిల్డింగ్ పడేస్తున్నారనమాట. ఇంకా నేను ఎక్కడికి వచ్చాను అంటే పార్కుకి వచ్చానన్నమాట. ఎందుకు అంటే ఆ రోజు చైత్ర వాళ్ళ స్కూల్లో మైల్ రన్ అని చెప్పి పిల్లలందరికీ రన్ చేయటం అనమాట. 1 మైల్ రన్ చేయాలన్నమాట. ఇంకా చరణ్కి ఏమో 9:30కి, ఇదిగో చరణ్ పరిగెత్తున్నాడు చూసారా. ఫస్ట్ జాకెట్ వేసుకుని ఒక రౌండ్ పరిగెత్తాడు, తర్వాత జాకెట్ ఇప్పేసి పరిగెత్తాడు. వెనకాల వాళ్ళ సార్ అనమాట, ఆయనతో పాటు పోటీ పెట్టుకొని పరిగెత్తుతూ ఉన్నాడు. ఎట్లా అంటే ఫస్ట్ రౌండ్ ఏమో జాకెట్ వేసుకొని పరిగెత్తాడు అనమాట. ఒక రౌండ్ కంప్లీట్ అయ్యగానే జాకెట్ పట్టుకోమ్మా అని చెప్పి నాకు ఇచ్చాడు. మళ్ళీ ఇంకొక రౌండ్ జంపర్తో పరిగెత్తాడు. పరిగెత్తి మళ్ళీ చెమట పోస్తుంది అని చెప్పి మళ్ళీ జంపర్ ఇప్పి ఇంకా ఓన్లీ షర్టు ప్యాంట్ వేసుకొని పరిగెత్తాడు. వాళ్ళది అయిపోయిందనమాట. వాళ్ళది ఏంటంటే 9:30కి వాళ్ళది స్టార్ట్ అయితే అయిపోయింది. ఇంకా వాళ్ళ సారు తీసుకువెళ్తున్నారు అనమాట లైన్లో వాళ్ళ క్లాస్ వాళ్ళని. ఇంకా చైత్రకి రుషిక్కి 10కి అనమాట. ఇంకా చైత్ర వాళ్ళు అప్పుడే వచ్చారు. చరణ్ వాళ్ళది అయిపోయింది, చైత్ర వాళ్ళు వచ్చారనమాట అప్పుడే. చైత్ర వాళ్ళతో తర్వాత రుషిక్ వాళ్ళు కూడా వచ్చారనమాట. అది రుషిక్ తలకు బ్యాండ్ అది కట్టుకొని ఉన్నాడు. ఎక్కడ అది అంటే మేము క్లాస్లో మేక్ చేసామని చెప్పి చెప్పారనమాట. ఇంకా చరణ్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. చైత్ర వాళ్ళను రుషిక్ వాళ్ళు రన్ చేస్తూ ఉన్నారనమాట. చైత్ర వాళ్ళ ఫ్రెండ్తో కొంచెం దూరం పరిగెత్తి కబుర్లు చెప్పుకుంటూ నడుచుకుంటూ వస్తుంది. ఏం చైత్ర పరిగెత్తు అంటే కబుర్లు చెప్పుకుంటున్నాము మళ్ళీ పరిగెత్తామని చెప్పి అందనమాట. సరే చైత్ర నేను వెళ్తున్నాను ఇంటికి. అప్పటికి 11 అట్లా అయిందనమాట. ఇంకా శరత్ ఇంట్లోనే ఉన్నాడు, వంట చేయాలి కదా అని చెప్పి నేను వెళ్తున్నాలే అని చెప్పి బాయ్ చెప్పేసి ఇంక ఇంటికి బయలుదేరాను. హలో ఫ్రెండ్స్, ఇంకా ఒక 1 మంత్లో సంక్రాంతి ఉంది కదా. మాకు సంక్రాంతి ఒక 1 మంత్ ముందే వచ్చిందేమో అనిపించింది. దేని గురించి అంటే సంక్రాంతి అంటే మెయిన్ పిండి వంటలు కదా. పిండి వంటల్లో కూడా స్పెషల్గా అరిసెలు అనమాట. మేము చిన్నప్పుడు అరిసెలు అనేది సంక్రాంతి అప్పుడే వండేవాళ్ళు అనమాట. మిగతా ఏ టైంలో వండేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకుంటూ ఉన్నారు. ఇంకా సంక్రాంతి అప్పుడు ఏంటంటే పొద్దున్నే పిండి కొట్టేటప్పుడు రోకళ్ళ సౌండ్ అట్లా వస్తూ ఉండేది. ఇంకా మేము పడుకున్నప్పుడే పాకం అది పెడతారు కదా, ఆ తీపి స్మెల్ అట్లా వస్తూ ఉండేదన్నమాట. చిన్నప్పుడు మేము బయట పడుకున్నప్పుడు అవన్నీ భలే గుర్తొస్తూ ఉంటాయి. ఇంక ఇప్పుడు సంక్రాంతికి ఊరికి పోవటానికి కూడా కుదరదు, మేము ఇక్కడ లండన్లో ఉన్నాం కాబట్టి. ఇంకా ఆ అరిసెలు మాకు ఇప్పుడే వచ్చినాయి అన్నమాట ఊరు నుంచి. అంటే ఆ గుంటూరు నుంచి వస్తుంటే మా అత్తయ్య వాళ్ళు ఇచ్చి పంపించారు. ఇంకా అరిసెలతో పాటు కొన్ని పిండి వంటలు చేసి పంపించారనమాట. కొన్నేమో ఇంట్లో చేశారు, కొన్ని కొనుక్కొచ్చి పంపించారనమాట. పిల్లలు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారనమాట, వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ వచ్చినాయి అని. అంటే నేను అరిసెల పిండి తెచ్చుకున్నా కానీ నేను ఇంకా సంక్రాంతి అప్పుడు వండుదాము అంటే మన పండగని మిస్ అవ్వకుండా ఉండిద్ది, సంక్రాంతి అప్పుడు వండుదాంలే అని చెప్పి వండలేదన్నమాట. ఇంక ఈ లోపే అత్తయ్య వాళ్ళు అరిసెలు అవన్నీ వండి పంపించారనమాట. ఇంకా అవి ఏమేమి వండి పంపించారనేది మీతో షేర్ చేసుకుంటాను చూడండి. ఇది బెల్లం జిలేబీ, ఇది హైదరాబాద్లో తీసుకుందనమాట. ఫ్రెష్గా ఉంది. కాకపోతే కొంచెం నాకు పులుపు అనిపించింది అనమాట. అంటే జిలేబీ పులుపుగానే ఉండిద్ది, కానీ మా ఊర్లో జిలేబీ అయితే, అమ్మ వాళ్ళ జిలేబీ అయితే పులుపు ఉండదు అనమాట. నాకు ఆ టేస్ట్ నచ్చింది. ఈ టేస్ట్ ఏంటంటే కొంచెం పులుపుగా అనిపించింది. శరత్ వీళ్ళందరూ చాలా బాగా నచ్చిందంటే. ఇంకా స్నాక్స్ అన్నీ నేను ఇట్లా డబ్బాల్లో పోసి పెట్టుంచాను అనమాట. నేను ఈ షార్ట్ పెట్టాను కదా కారపుండ్రాలు, ఇంక ఈ చెకోడీలోని ఈ బనానా చిప్స్ ఈ రెండు బయట కొనుక్కొచ్చినాయి. ఇంకా పంచదార లడ్లు, కారపూస, పూస మిఠాయి, ఆ మిక్చర్ కూడా బయట కొనుక్కొచ్చింది అనమాట. అరిసెలు మెయిన్గా అరిసెలు ఇవి చరణు పెద్ద తినడు కానీ చైత్రాకి ఇష్టము. శరత్ అయితే నూనె అరిసెలే తింటాడు అనమాట, నేత అరిసెలు తిండు. ఇంకా కొన్ని నూనె అరిసెలు కొన్ని నేత అరిసెలు అట్లా పంపించారనమాట. ఇంక మొత్తం ఇట్లాగా బాక్సుల్లో పెట్టేసుకొని ఉంచుకున్నాను. వీటిల్లో మెయిన్ నాకు అనిపించేది ఏంటంటే కష్టమైన పిండి వంట ఏది అంటే ఆ కారపుండ్రాళ్ళు అనమాట. అదేంటంటే నీకు చాలా టైం పట్టిద్ది, అవి ఫ్రై అవ్వడానికి చాలా టైం పట్టిద్ది అనమాట. అందులోనూ రిస్కీ అని చెప్పాను కదా, అవి పేలుతూ ఉంటాయి. అదేంటంటే మనము ఆయిల్ కొంచెం పోసి అవి ఎక్కువ వేయాలంట, అట్లా వేస్తే పేలకుండా ఉంటాయంట. నేను ఒకసారి, మేము చిన్నప్పుడు మా అమ్మ నేను ఒకసారి ట్రై చేద్దామని చెప్పి చేసాము. మామూలుగా మనం గవ్వలు కానీ ఏమన్నా అయితే కొంచెం ఎక్కువ ఆయిల్ పోసి కొంచెం తక్కువ ఏదన్నా అవి వేస్తే కొంచెం బొరుగ్గా అట్లా బాగా వస్తాయి అన్నట్టు ఒకసారి అట్లా వేసామన్నమాట. ఎక్కువ ఆయిల్లో కొన్ని ఉండ్రాలు వేస్తే అవి పేలినాయి అనమాట. ఇంకప్పుడు అర్థమైంది కొంచెమే ఆయిల్ పోసి చెయ్యాలి అని చెప్పి. అవి చాలా టైం టేకింగ్ అనమాట. ఇంకా స్నాక్స్ అన్నీ సర్దేసి ఉంచాను. ఇంకా ఎన్ని స్నాక్స్ ఉన్న ఫ్రూట్స్ అనేది పిల్లలకి కంపల్సరీ కదా, అందుకని దానిమ్మకాయలు ఉంటే అవి ఒలుస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఆ రోజు శరత్ కూడా ఉన్నాడు, లంచ్ కూడా చేసేసాము. ఇంకా నేను లంచ్ అది వీడియో ఏం తీయలేదు. ఇంకా వీళ్ళు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చారు. వచ్చినాక కొన్ని స్నాక్స్ అవి పెట్టి ఇంకా చరణ్ ఇవి డ్రై ఫ్రూట్స్ తింటూ అట్లా కిస్మిస్ ఉంటే ఆ కిస్మిస్ తింటున్నాడు. చైత్ర ఏమో ఎప్పటి నుంచో మ్యాగీ కావాలని అడుగుతుందన్నమాట. అడుగుతుంటే ఇంకా నేను సరే చేసి పెడతాలే, రేపు చేసి పెడతాలే అని చెప్పాను అనమాట. ఇంకా మ్యాగీ కావాలమ్మా అంది. అంటే స్నాక్స్ ఉన్నాయిగా చైత్ర అంటే, కాదు నువ్వు చేస్తానని చెప్పావు కదా నాకు అని చెప్పి అందనమాట. సరే స్నాక్స్ తినకుండా ఉండు మ్యాగీ చేసిస్తా అంటే సరే అని చెప్పి మ్యాగీ తినింది. ఇంకా నైట్ డిన్నర్కి నేను బాసా ఫిష్ అంటే ఆ ఫిష్ని మ్యారినేట్ చేస్తున్నాను అనమాట. నీట్గా వాష్ చేసేసి దాంట్లో పుదీనా, కొత్తిమీర అవన్నీ మిక్సీ వేస్తాను అనమాట. పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి అవన్నీ మిక్సీ వేసి ఇంకా ఆ ఫిష్ పీసెస్కి బాగా మ్యారినేషన్ చేసి పెడతాను. నేను నిమ్మకాయ అట్లా మ్యారినేషన్లో పిండను అనమాట, ఎందుకంటే మళ్ళీ ఏదన్నా వాటర్ లాగా వచ్చిద్దేమో అని చెప్పి అట్లా నిమ్మరసం పిండను. తర్వాత తినేటప్పుడు ఆ ఫ్రై చేసిన దాని మీద నిమ్మరసం పిండుతాను అనమాట. ఇంకా మొత్తం ఒక పెద్ద ప్యాన్ తీసుకొని దాంట్లో షాలో ఫ్రై చేస్తున్నాం అనమాట. ఫిష్ అసలు ఊరకనే ఉడికిపోయిద్ది కదా. ఇంకా అదేంటంటే మధ్యలో ఎక్కువ హీట్ తగులుతూ ఉంటే మధ్యలో ఫాస్ట్గా అయిపోతుంది, చుట్టూ కొంచెం టైం పడుతుంది అనమాట. ఇంకా వాటిని అటు ఇటు తిప్పుతా చేస్తున్నాము. ఆ రోజు మా డిన్నర్ వచ్చేసి ఫిష్ అను ఫ్రెంచ్ ఫ్రైస్, కొన్ని ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రెంచ్ ఫ్రైస్ అను సమోసాలు ఉన్నాయి అన్నమాట. ఒక 5 ఏమో సపరేట్గా ఉన్నాయి. సరే ఆ ఫ్రెంచ్ ఫ్రైస్తో పాటు ఆ సమోసాలు కూడా పెట్టేసి, ఇంకా నేను ఫిష్ తినను కాబట్టి నేను సమోసా కొంచెం ఫ్రెంచ్ ఫ్రైస్ తిన్నాను అనమాట డిన్నర్కి. పిల్లలకేమో ఫిష్ ఫ్రెంచ్ ఫ్రైస్ అట్లా పెట్టాము. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.